అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ ఇవ్వండి. ఈ వీడియో చూసి ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో ఉపయోగపడుతుంది. హాయ్ అండి, welcome back to our channel. ఇల్లు నిర్మించేటప్పుడు గమనించాల్సిన వాస్తు నియమాలు ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో సానుకూల వాతావరణాన్ని సృష్టించడానికి కొన్ని నియమాలు పాటించాలి. ప్రధానంగా ఇంటి నిర్మాణం, ప్రవేశ ద్వారం, గదుల అమరిక, ఫర్నిచర్ వంటివి వాస్తు ప్రకారం ఉండాలి. ఇంటి తలుపు మంచి స్థితిలో లేకపోతే కుటుంబ ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇంట్లో సమస్యలు ఎదురవుతాయి, మనశ్శాంతి ఉండదు. అందువల్ల తలుపు విషయంలో ఈ తప్పులు అస్సలు చేయకండి. ప్రధాన ద్వారం కోసం వాస్తు చిట్కాలు. ఇంటి ప్రధాన ద్వారం ఎప్పుడు బయటకు తెరవకూడదు. తలుపు ఇంటి లోపలికి తెరవాలి. అలాగే తలుపు మూసేటప్పుడు లేదా తెరిచేటప్పుడు శబ్దం చెయ్యకూడదు. ఇంటి తలుపులు, కిటికీలు ఎల్లప్పుడూ మంచి స్థితిలో ఉండాలి. వాటిని పొరపాటున కూడా పగలకొట్టకూడదు. అంతేకాకుండా వాటి పెయింట్ పోకుండా చూసుకోవాలి. తలుపులు బాగుండాలి. అప్పుడే ఇంట్లో శ్రేయస్సు ఉంటుంది, అదృష్టం అనుకూలంగా ఉంటుంది. ఇంటి ప్రధాన ద్వారం త్రిభుజాకారంగా, వృత్తాకారంగా ఉండకూడదు. అలాంటి తలుపులు అశుభకరమైనవి. ప్రధాన ద్వారం చతురస్రాకారంలో ఉండాలి. పొడవు ఎక్కువగా, వెడల్పు తక్కువగా ఉండాలి. ఇంటి ప్రధాన ద్వారం నైరుతి దిశలో ఉండకూడదు, అది అశుభం. ప్రధాన ద్వారం తూర్పు లేదా ఉత్తర దిశలో ఉంటే చాలా శుభప్రదం. ప్రధాన ద్వారానికి ఇరువైపులా చెట్లు, మొక్కలను ఉంచండి. ఇది లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశించడానికి అనుమతిస్తుంది. ఇంట్లో సానుకూల శక్తి, శ్రేయస్సును పెంచుతుంది. Thank you friends. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేయండి.